హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు మీరు కోటీశ్వరులు అయ్యే ముందు వచ్చే సంకేతాలు ఇవే. ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ వీడియో చూడకపోతే గనక చాలానే భారీగా మీరు నష్టపోతారు. ఎందుకంటే ఈ సంకేతాలు మీ జీవితంలో కనుక కనిపిస్తున్నట్లయితే గనక మీరు కోటీశ్వరులు కాకుండా అడ్డుకోవడం ఎవ్వరి తరం కూడా కాదు అంటున్నారు పండితులు. అయితే అసలు ఎటువంటి సంకేతాలు మీకు ముందుగా తెలుస్తాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. thularasi జాతకులు ఎంతో మేలు చేసే వ్యక్తులు. ఎదుటి వారు ఎవరైనా తెలియని వారు అయినా కూడాను, పరిచయం లేని వారు అయినా కూడాను వారికి సహాయం చేస్తారు. ఎవరైనా సరే సహాయం కోసం అర్థిస్తే గనక సహాయం చెయ్యకుండా వారిని అస్సలు వెనుదిరిగి పంపించరు. ఎంతో మంచి మనస్కులు. అలాగే కాస్త నరదృష్టి మూలంగా ఎన్నో రకాల ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. కానీ ఎల్లప్పుడూ కూడా మీకు మంచి జరుగుతుంది. ఎందుకు అన్నట్లయితే గనక భగవంతుని చల్లని ఆశీస్సులు మీపై పుష్కలంగా ఉంటాయి. అయితే ఈ సంకేతాలు మీకు కనిపిస్తున్నట్లయితే గనక ఖచ్చితంగా కోటీశ్వరులు కాబోతున్నారని అర్థము. అయితే కోటీశ్వరులు అయ్యే ముందు మీకు వచ్చే ఆ సంకేతాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. మనం సంపాదించే సంపాదన అంతా కూడాను మన వద్ద స్థిరంగా ఉండాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. లేకుంటే ఎంత సంపాదించినా అది హారతి కర్పూరంలాగా కరిగిపోతుంది. అయితే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఒకే చోట ఉండదండి. ఆమెకు నచ్చితేనే ఉంటుంది, లేకుంటే మరో చోటికి వెళ్లిపోతుంది. అమ్మవారికి చెంచల మనస్తత్వం ఉంటుంది. అమ్మవారు ఎప్పుడు ఎవరింట అడుగు పెడుతుందో ఎవ్వరికీ తెలియదు. ఇకపోతే కోటీశ్వరులు అయ్యే ముందు లక్ష్మీదేవి మనకి కొన్ని సంకేతాలు ఇస్తుంది. అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా చెప్పే వస్తుంది. కోకిల కూత వినడానికి చాలా బాగుంటుంది. కోకిల చేసే శబ్దము ధనానికి సూచికగా చెబుతూ ఉంటారు. కోకిల కూసే దిశ ఆధారంగా కూడా శుభం అశుభాలు గుర్తిస్తారు. ఉదయం పూట మీకు గనక ఆగ్నేయ దిశ నుండి కోకిల కూత వినిపిస్తే నష్టం జరుగుతుందని, అలాగే సాయంత్రం పూట వినిపిస్తే గనక శుభం జరుగుతుందని ఇది ఒక సంకేతము. మధ్యాహ్నం పూట కోకిల కూత వినిపిస్తే శుభం జరుగుతుంది. ఏ పని మీద వెళ్ళినప్పుడైనా కోకిల కూసిన శబ్దం మీకు వినిపిస్తుందా? అయితే లాభాలు వస్తాయి. మామిడి చెట్టు మీద కూర్చొని కోకిల కూస్తుంటే లక్ష్మీదేవి వస్తుందని సంకేతము. మీ ఇంట చీమలు ఉంటే గనక చీమల మందు వేసి చంపేస్తున్నారా? అస్సలు చెయ్యదు. ఇంట్లో నల్ల చీమలు తిరుగుతూ ఉంటే గనక మంచిదని శాస్త్రం చెప్తుంది. నోటితో బియ్యం ధాన్యాలు మోస్తున్న నల్ల చీమలు తిరిగితే ఇంకా మంచి కలుగుతుంది. అక్షింతలు అనేవి శుభ్రం కలగచేసేవి కాబట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. అక్షింతలను బియ్యంతోనే చేస్తాము కాబట్టి సంపదతో ముడిపెడతారు. ఇక ఇంట్లో ఎర్ర చీమలు పెరిగితే మాత్రము అప్పు పెరుగుతుందని నమ్మకము. ఇక బల్లి పడితే చిరాకు పడుతూ ఉంటాము, అశుభంగా భావిస్తాము. అయితే అదే బల్లి కొన్ని చోట్ల పడితే గనక శుభాలు జరుగుతాయి. శాస్త్ర ప్రకారం thularasi జాతకులు కుడి చేతి పైన పడి వెను వెంటనే పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తూ బల్లి ఇలా చేస్తే గనక త్వరలోనే మీరు కుంభస్థలాన్ని కొట్టబోతున్నారని అర్థము. బల్లిని సంపదకు చిహ్నంగా భావిస్తారు. పాము అంటేనే మనకి అసహ్యం వేస్తుంది. కానీ ఇంట్లో పాము కనిపిస్తే గనక ఖచ్చితంగా శుభ సూచకము. ఇంట్లో ఎప్పుడైనా రెండు తలల పాము కనిపిస్తే మంచిది. ఉదయాన్నే కొబ్బరికాయను చూడడము మంచి సంకేతము. దీనివల్ల మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థము. ఉదయం కుడివైపున కోతి కనిపిస్తే మీ పేదరికం పోతుందని అర్థము. మీ ఇంటి ముందు ఒక మొక్క దానంతటా అదే పెరగడం ప్రారంభిస్తే అది శుభదినాల రాకకు సంకేతము. గుర్రపు డెక్కను చూడడము మీ ఇంట్లో సంపద రాకకు గ్రీన్ సిగ్నల్ గా చెప్తున్నారు పండితులు. పగటిపూట రంగురంగుల సీతాకోక చిలుకలు మీ చుట్టూ కిలకిలలాడడాన్ని చూస్తే గనక ఒత్తిడితో కూడిన కాలం పోయి thularasi జాతకులు మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థము. ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఒక వ్యక్తి చేతి నిండా నీరు కనిపిస్తే అది శుభ సూచకంగా పరిగణించడం జరుగుతుంది. అలాగే గోమాతలు మీరు వెళ్లే దారిలో ఏదేని తింటున్న దృశ్యం కూడా సానుకూల సంకేతంగా చెప్పడం జరుగుతుంది. పూజలు చేసేటప్పుడు కొబ్బరికాయ కొట్టినప్పుడు ఆ కొబ్బరికాయలో పువ్వు వచ్చినా లేదా కొబ్బరికాయ కుళ్ళినా కూడా త్వరలోనే మీరు ధనవంతులుగా మారతారు అనడానికి దీన్ని సంకేతంగా భావించాలి. అలాంటి సంకేతం అందినప్పుడు ఆ మరుక్షణం నుండే మీరు నిమిషము కూడా వదలకుండా ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయాలి. మీ యొక్క శ్రమ ఉంటే గనక ఖచ్చితంగా ప్రతిఫలితం దక్కుతుంది. త్వరలోనే లక్ష్మీదేవి మిమ్మల్ని ధనవంతులుగా మార్చేస్తుంది అని చెప్పడంలో సందేహమే లేదు. అలాగే మంగళవారం లేదా శుక్రవారం తిథుల నాడు కోతులు మీ ఇంటి పైకి లేదా మీ ఇంటి దగ్గరకు వస్తూ ఉంటే గనక త్వరలోనే మీరు ధనవంతులుగా మారతారని సంకేతము. అలా వచ్చిన కోతులకు అరటి పండు లేదా వేరే ఏదో ఒక పండు ఇస్తే చాలు, త్వరగా లక్ష్మీదేవి మిమ్మల్ని ధనవంతులుగా మార్చేస్తుంది. అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు ప్రతిరోజు కూడాను దేవుడి ఫోటోకి లేదా దేవుని విగ్రహానికి సమర్పించిన పువ్వు లేదా ఫలము కింద పడుతూ ఉంటే గనక ఆ లక్ష్మీదేవి త్వరలోనే మిమ్మల్ని ధనవంతులుగా మార్చేస్తుందని సంకేతంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఆ దేవుడికి పెట్టిన పువ్వు కింద పడితే ఆ పువ్వును ఆడవారు తలలో పెట్టుకోండి. పూజలో సమర్పించిన పండు కింద పడితే ఆ పండును ప్రసాదంగా కుటుంబం మొత్తం కూడా స్వీకరించండి. అతి త్వరలోనే లక్ష్మీదేవి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. ఇక ఇంకొక సంకేతం ఏమిటంటే గనక కాకులు కానీ లేదా ఇతర పక్షులు కానీ మీ ఇంటి ముందు తాము తీసుకెళ్తున్న ఆహారాన్ని జార విడిచాయి అంటే గనక ఖచ్చితంగా మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. ఇలా పక్షులు సంకేతాలు ఇచ్చినప్పుడు ఆ పక్షులకు ప్రతిరోజు కూడాను ఏదో ఒక ఆహారాన్ని పెట్టండి. మరింత త్వరితగతిన మీరు ధనవంతులుగా మారిపోయే అవకాశం కనిపిస్తుంది. ఇక మీ ఇంట్లో ప్రతిరోజు కూడాను దీపం పెట్టినప్పుడు చిన్నగా టప్ టప్ అనే శబ్దం వస్తే త్వరలో మీరు ధనవంతులుగా మారిపోతారంటూ శాస్త్రమే చెప్తుంది. ఎప్పుడైనా మీరు గుడికి వెళ్లి ఆ తర్వాత తిరిగి ఇంటికి వస్తున్నప్పుడు యాదృచ్ఛికంగా తెల్లటి ఆవు మరియు దూడ కనిపిస్తే గనక అతి త్వరలోనే మీరు ధనవంతులుగా మారతారు అనడానికి ఇది సంకేతము. ఆడవారు ఇంట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటూ ఉన్నప్పుడు చెయ్యి జారి కుంకుమ కింద పడితే గనక అది లక్ష్మీప్రదము. అయితే అది లక్ష్మీప్రదము. కానీ పదే పదే ఇలా జరిగితే మాత్రము అశుభానికి సంకేతము. ఎప్పుడో ఒకసారి అనుకోకుండా బొట్టు పెట్టుకుంటున్నప్పుడు కుంకుమ కింద పడిపోతే ఖచ్చితంగా త్వరలోనే ఆ ఇంట్లోకి ధనలక్ష్మి ప్రవేశిస్తుందని అర్థము. మీరు ధనవంతులుగా మారిపోతారు. ఇవన్నీ లక్ష్మీదేవి నారదుడితో చెప్పింది. ప్రతిరోజు ఉదయం లేవగానే రోడ్డు తుడుస్తున్న పనివాళ్లు కనిపిస్తే గనక మీరు త్వరలోనే ధనవంతులుగా మారిపోతారని అర్థము. ఎవరికైనా కలలో నవ్వుతున్న పూర్వీకులు కనిపిస్తే చాలా తొందరగానే ధనవంతులుగా మారతారు. అంటే తండ్రి, తల్లి, అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు ఇలా ఎవరైనా సరే చనిపోయిన పెద్దలు మీకు కలలో కనిపించి నవ్వుతూ ఉంటే గనక త్వరలోనే మీరు ధనవంతులుగా మారబోతున్నారని సంకేతము. లక్ష్మీదేవి చెప్పినటువంటి సంకేతాలు ఇవే. ఈ సంకేతాలు thularasi జాతకులు మీకు కనిపిస్తూ ఉన్నాయి అంటే గనక త్వరితగతిన కోటీశ్వరులు కాబోతున్నారని అర్థము. ఇందులో ఏ మాత్రము మార్పు అనేది అస్సలు ఉండదు. లక్ష్మీప్రదమైన యోగం మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.